రజనా క్లోజ్ సైడ్ రా.
నజీర్
మీరు వెనక్కి రావాలి కొంచెం.
రండి, కొద్దిగా వెనక్కి రండి.
వెనక్కి రావాలన్నా ఏదైనా వెనక్కి ఉండాలి.
సార్ సార్ కూర్చో పెద్దనా, పెద్దనా
నా లోగోలు తీసుకున్నా
రావణన్నా లోగోలు
నీకు వస్తుంది, అట్లా పెట్టుకో. లోగోలు మీద లోగోలు పెట్టుకో.
అన్నా.
చాలా సంతోషం.
తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా గత నెల జూలై ఒకటో తారీఖున ఎన్నికల వేళ చెప్పిన మాట కట్టుబడి ఏడు వేల రూపాయల పెన్షన్ వృద్ధులకి, వితంతువులకి అందింది. అదేవిధంగా ఈనాడు రెండో నెల ఈరోజు చెప్పిన మాట కట్టుబడి ఆనాడు ఉన్నటువంటి పెన్షన్ మూడు వేల రూపాయలని మరో వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేల రూపాయలు ఇంటింటికి అందింది. గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారు రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులకి, పార్లమెంట్ సభ్యులకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి అందరూ కూడా పిలుపునిచ్చారు. ఈ యొక్క పెన్షన్ల పండుగలో విరివిగా విస్తృతంగా పాల్గొవాలని, ప్రజల దగ్గరకు వెళ్లాలని, వారితో మాట్లాడాలని, పెన్షన్ డబ్బులు వాళ్ళకి అందించడమే కాకుండా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజా సమస్యల్ని, అభివృద్ధి కార్యక్రమాన్ని గుర్తించాలని గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వారి వారి ఆదేశాల మేరకు ఈరోజు ఉదయాన్నే ఈ యొక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గం పద్దెనిమిదో డివిజన్లో ఈ యొక్క పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేయడానికి వచ్చాను. ఈ సందర్భంగా ఈరోజు రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో ఉన్న గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసినా ఎక్కడా కూడా సంక్షేమ పథకాలు ఆగకూడదు, అభివృద్ధి కార్యక్రమాలు ఆగకూడదు, మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలని అనేక రకాల ప్రయత్నాల ద్వారా chandrababu naidu గారు పనిచేస్తున్నారు. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. అయితే ఇదే సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఏదైతే ఈ యొక్క పెన్షన్ల పంపిణీ విషయంలో ఇంత చెప్పిన మాట కట్టుబడి ఉదారంగా వ్యవహరిస్తున్నందుకు రాష్ట్ర ప్రజలందరూ కూడా వారికి ఆశీస్సులు అందిస్తున్నారు. అంతేకాకుండా ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని అందరినీ నేను అడుగుతూ ఉన్నా, ఎన్నికల్లో chandrababu naidu గారు పెన్షన్ నాలుగు వేలు చేస్తామంటే మీరేం మాట్లాడారు ఆ రోజు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా, chandrababu naidu గారు అబద్ధాలు చెప్తున్నారు, పెన్షన్ నాలుగు వేలు కాదు, అంతేకాదు Chandrababu గారు ముఖ్యమంత్రి అయితే ఏదైతే ఇంటింటికి పెన్షన్ రాదు, ఎర్రటి ఎండలో నిలుచుకోవాల్సిన పరిస్థితి వస్తుందని రకరకాల దుష్ప్రచారాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేశారు. ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసిన దుష్ప్రచారానికి ఈరోజు మొత్తం కూడా చేతల్లోనే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం సమాధానం ఇస్తూ ఉంది. మీరు చేసిన దుష్ప్రచారం అని తెలియజేస్తూ ఉంది. ఆనాడు chandrababu naidu గారి మీద, తెలుగుదేశం పార్టీ మీద దుష్ప్రచారం చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా, ఈరోజు ఎక్కడున్నారు మీరు? మీరు కూడా వచ్చి ఈ పెన్షన్ పండుగలో పాల్గొంటే బాగుంటుంది, మేము ఆహ్వానిస్తున్నాం. కానీ మీకు మొహం చెల్లటం లేదు. ఎందుకంటే మూడు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తామంటే దానికి మీరు రకరకాల మాటలు చెప్పి సాధ్యమే కాదన్నారు, ఇంటింటికి పెన్షన్ రాదన్నారు. మీ మాటల్ని అబద్ధాలు చేస్తూ Chandrababu naidu గారు చెప్పిన మాట కట్టుబడి ఇంటింటికి పెన్షన్ నాలుగు వేల రూపాయల పెన్షన్ అందిస్తూ ఉంటే మీకు మొహం చెల్లక రావటం. అయినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా, మీరు కూడా వచ్చి ఈ యొక్క సంక్షేమ కార్యక్రమాల్లో, అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటే మీకు కూడా పూర్తి స్థాయిలో వాస్తవాలు తెలుస్తాయని చెప్పని తెలియజేసుకుంటూ మరోసారి ముఖ్యమంత్రి chandrababu naidu గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, chandrababu naidu గారి నాయకత్వంలో ఆంధ్ర రాష్ట్రం సంక్షేమ పథకాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఏకధాటిగా సాగాలని ఆకాంక్షిస్తూ సెలవు.